BK PLD NEWS కి స్వాగతం. అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వేసవికాలం చలివేంద్రం ప్రారంభించిన మున్సిపల్ కమిషనర్ కోడూరి వెంకటేశ్వరరావు, ఒంగోలు రెండవ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ మేడా శ్రీనివాసరావు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని కొత్తపట్నం బస్టాండ్ దగ్గర అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వేసవికాలం చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రెండవ పట్టణ police station C I Meda Srinivasarao, Ongole municipal commissioner Venkateswararao ముఖ్య అతిథులుగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ కోడూరి వెంకటేశ్వరరావు, మేడా శ్రీనివాసరావు మరియు డాక్టర్ బొల్లినేని నటరాజకృష్ణ మాట్లాడుతూ ఎండాకాలంలో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండటం వల్ల చాలా మంది వడదెబ్బ తగలడం జరుగుతుందని, దీనిని నివారించుటకు ప్రతిరోజు మంచినీళ్లు, మజ్జిగ, కొబ్బరి నీళ్లు ఎక్కువగా తీసుకోవడం వల్ల వడదెబ్బ నుండి మన శరీరాన్ని కాపాడుకోవచ్చని తెలియజేశారు. అమ్మ ఫౌండేషన్ ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆకాంక్షించారు. అమ్మ ఫౌండేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ అమ్మ ఫౌండేషన్ ద్వారా గత ఎనిమిది సంవత్సరాల నుంచి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని, ఉగాది పర్వదిన సందర్భంగా కొత్తపట్నం బస్టాండులో చలివేంద్రం ఏర్పాటు చేశామని, ప్రజలందరూ చలివేంద్రం ద్వారా వేసవి తాపాన్ని తీర్చుకోవాలని తెలియజేశారు. అమ్మ ఫౌండేషన్ తరపున మిత్రులందరూ కలిసి చిన్న చిన్న సేవా కార్యక్రమాలు, నిరుపేద విద్యార్థులకు స్కాలర్షిప్, పుస్తకాల పంపిణీ, ఆరోగ్యపరంగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారికి, రకరకాలైన వ్యాధులతో బాధపడే వారికి హాస్పిటల్స్ ద్వారా అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందించడం, మొక్కల పంపిణీ కార్యక్రమం, ఇటువంటి కార్యక్రమాలన్నీ అమ్మ ఫౌండేషన్ మిత్ర బృందం అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నామని తెలియజేశారు. మన అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన ఒంగోలు డాక్టర్స్ చాలా మంది తమ సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ఏదైనా ఆరోగ్యపరంగా ఇబ్బంది పడేటటువంటి వారు వీరి సేవలు ఉపయోగించుకోగలరు. ఈ కార్యక్రమంలో Pathuri Muralikrishna, B Srinivasulu Reddy, M Koteswararao, B Pavan Kumar, S Srinivasarao, M Koteswararao, Amma foundation మిత్ర బృందం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ముందుగా ఉగాది నామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది పురస్కరించుకొని మన భారతదేశంలో గనక మనం చూసుకుంటే ప్రపంచం మొత్తం కూడా సూర్యగమన ప్రకారంగా వ్యవస్థ నడుస్తూ ఉంటే మన భారతదేశంలో మాత్రమే చంద్రగమనం ప్రకారంగా మనకి యొక్క సిస్టమ్ నడుస్తూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు మనకి ఉగాది వచ్చింది. ఈ ఉగాదిని పురస్కరించుకొని మన అన్ని చోట్ల కూడాను చలివేంద్రం ఏర్పాటు చేయడం ఆనవాయితీ. ఈ ఉగాదితోనే మ్యాక్సిమం వేడిగాలులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి ఆనవాయితీగా అందరూ కూడాను చలివేంద్రాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. దీనిలో మన యొక్క ఒంగోలు పట్టణంలో ఉన్నటువంటి హెల్పింగ్ హ్యాండ్స్ యొక్క ఆధ్వర్యంలో అమ్మ ఫౌండేషన్కి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఇక్కడ ప్రతినిత్యం కూడాను మజ్జిగ మరియు వాటర్ అందించే ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాల్లో పేద ప్రజలతో పాటు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మంచి మంచి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఈ సందర్భంగా ప్రజానీకాన్ని అందరూ కూడాను తెలియజేసేది ఏంటి అంటే, ఇది సమ్మరు, మన బాడీలో వాటర్ కంటెంట్ ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. దానిలో భాగంగా ప్రతి మనిషి కూడాను తన రోజువారీ కార్యక్రమంలో ఎనిమిది గ్లాసులు మంచినీటిని, రెండు గ్లాసులు మజ్జిగని, ఒక గ్లాసు కొబ్బరి నీళ్ళు, ఒక గ్లాసు చెరుకు రసాన్ని తాగి వారి ఈ యొక్క సమ్మర్ యొక్క సమ్మర్లో ఉన్న అనారోగ్య పరిస్థితులు బారిన పడకుండా ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మ ఫౌండేషన్ వారికి మరియు హెల్పింగ్ హ్యాండ్స్ వారందరికీ కూడాను మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you to all.
Ugadi పండగ పురస్కరించుకొని ఇక్కడ కొత్తపట్నం బస్టాండ్ పాతురి మెడికల్స్ దగ్గర చలివేంద్రం అనేది ప్రారంభించడం జరిగింది. మన స్థానిక మున్సిపల్ కమిషనర్ గారు, అలాగనే circle inspector of police two town వాళ్ళిద్దరి చేతుల మీదుగా ఇక్కడ చలివేంద్రం అనేది ప్రారంభించడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, కొత్తపట్నం బస్టాండ్ సెంటర్ అంటే ప్రయాణికులతో నిత్యం రద్దీగా ఉండే ప్రదేశం. సో వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి దాహార్తిని తీర్చే ప్రయత్నంలో భాగంగానే ఇక్కడ చలివేంద్రం అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి అమ్మ ఫౌండేషన్ యొక్క ఆధ్వర్యంలో మా మిత్రులందరూ కలిసి ఎవ్రీ ఇయర్ చేస్తూ వస్తున్నాము గత ఎనిమిది సంవత్సరాలుగా. సో ఈ యొక్క సేవ కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాము, అందరూ కలిసికట్టుగా సేవ చేద్దామన్న ఉద్దేశంతో. సో మీరు కూడా ప్రజలు కూడా బయటకు వచ్చేటప్పుడు వీలైనంత ఎక్కువ మంచినీళ్ళని లేదంటే మజ్జిగని క్యారీ చేసి ఎండ యొక్క బారి నుంచి తప్పించుకోవాలని ప్రార్థిస్తున్నాము. అలానే ఇక్కడ ఓపెన్ చేసిన చలివేంద్రానికి ప్రజలందరూ వచ్చి అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాము. ధన్యవాదాలు. ఫౌండేషన్ తరపున ఎవ్రీ ఇయర్ కూడా మిత్రులందరూ కలుసుకొని చిన్న చిన్న సేవా కార్యక్రమాలు అనేవి చాలానే చేస్తూ వచ్చాము. పేదవాళ్ళకి స్కాలర్షిప్లు అయితేనేమి, లేదంటే లేక ఏదన్నా యాక్సిడెంట్లో ఆపదలో ఉన్న వాళ్ళకి, ఆ రోగులకి వాళ్ళ యొక్క హాస్పిటల్ బిల్స్ యొక్క క్లియరెన్స్ మా అందరి యొక్క చందాలతో వేసుకొని క్లియర్ చేయటం కానీ, ఇట్లానే చాలామందికి లైక్ పుస్తకాలు పంపిణీ చేసే విధానం కానీ, మొక్కలు పంపిణీ చేసే విధానం కానీ, ఇలానే చాలానే అవకాశాలు ఉన్నప్పుడు మిత్రులందరూ కలుసుకొని కలిసికట్టుగా సేవా కార్యక్రమాలు అనేవి ఈ ఫౌండేషన్తో చేస్తూ ఉన్నాము. ఇలానే ఈ సేవలు కూడా కంటిన్యూ అవుతూ ఉంటాయి అందరూ కలిసి. సో మీరు కూడా మీ ఏరియాస్లో వీలైనంత వరకు యువకులు అందరూ ముందుకొచ్చి నడుం బిగించి ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం. Thank you.